బియ్యము, పప్పు ఇవన్నీ, నూనె, కూరగాయలు ఏదైనా సరే ఏది ముట్టుకున్నా బంకుమని అంటారు. మరి ఏదో రకంగా పనిలో నుంచి తప్పించుకోవడానికి చూస్తున్నారు, ఇక్కడికే రావాల్సిన పరిస్థితి వస్తుంది. మరి అలాంటప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మనం ఇక్కడ గట్టిగా నిలబడి మన హక్కుల్ని సాధించుకోవడం మంచిదా, లేకపోతే అక్కడ పేపర్ మిల్లుకి వెళ్తుంది, రాజమండ్రి కానీ జేకే పేపర్ మిల్ కానీ ఇంకే పేపర్ మిల్లుకైనా సరుకు వెళ్ళాలంటే మన ఇక్కడ మనకు కొంత ఇవ్వాలి కదా కూలి. ఆ లాభాలు ఎక్కడ తగ్గిపోతాయో తింటున్నాం, తిరుగుతున్నాం, వాళ్ళకి ఏం లేదు పాపం, ఏదో పని లేక పనులు చేస్తున్నారట, వ్యాపారాలు చేస్తున్నారట యజమానులు ఈరోజు. పోనీ ధరలు ఏమైనా తగ్గించమంటే ధరలు తగ్గించే బాధ్యత ప్రభుత్వానికి లేదు. మరి ముఠా కార్మికులు ఏ రకంగా బ్రతుకుతారు? అది ప్రభుత్వం సంబంధం లేదంటారు. ఇప్పుడు వచ్చిన వేయబోతుంది, కఠిన నిర్ణయాలు తీసుకుంటారట.
నా పేరు Y.Raju, CITU city ఉపాధ్యక్షుడిని, అలాగే విశాఖ జిల్లా ముఠా వర్కర్స్ యూనియన్ గౌరవాధ్యక్షుడిని. ఈరోజు వేస్ట్ పేపర్ గోడౌన్స్ కలాసీలు వాళ్ళకి కూల్ రేట్లు పెంచాలని కోరుతూ ఈరోజు ఇక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి యజమానులతోని ఈ కూల్ రేట్ల అగ్రిమెంట్ జరుగుతుంది. ఆ కూల్ రేట్ల అగ్రిమెంటు నెల రోజుల క్రితమే కాలపరిమితి దాటింది. కాలపరిమితి దాటినప్పుడు కూడా ఈరోజు యజమానుల సంఘం కూల్ రేట్లు పెంచకుండా కాలయాపన చేస్తున్నారు. అలాగే నెల రోజుల నుంచి ముఠా కార్మికులకి పనిచేసిన కాలానికి కూడా డబ్బులు చెల్లించడం లేదు. అంటే ఒక పక్క కూల్ రేట్లు పెంచకుండా, రెండో పక్క వాళ్ళకి రావాల్సిన డబ్బులు చెల్లించకుండా వాళ్ళని ఆర్థిక ఇబ్బందులకు గురి చేసి ఆకలి బాధలకు గురైపోయి వాళ్ళు వారి కుటుంబాలు యజమానులకి అనుకూలంగా లొంగిపోతారు, వాళ్ళు ఇచ్చిన డబ్బులతోనే పనిచేస్తారనే ఉద్దేశంతో ఈరోజు యజమాని దుర్మార్గమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చట్ట ప్రకారంగా యజమానులు ఈరోజు చాలా అక్రమ చర్యలకు పాల్పడుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా ముఠా కార్మికుల యొక్క కూల్ రేట్లు పెంచడంలో ఇంకా జాప్యం జరిగితే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ప్రభుత్వం కూడా అంటే జిల్లా కలెక్టర్ గారి విషయంలో జోక్యం చేసుకొని ఈ సమస్యను పరిష్కారం చేయాలనేసి ఈరోజు కలెక్టరేట్ దగ్గర ధర్నా చేస్తున్నాం. ఉదయాన్నే 9 గంటల నుంచి రాత్రి 1 గంట 2 గంటల వరకు పనిచేసిన 300-400 రూపాయలు ఈరోజు ముఠా కార్మికులకు వస్తుంది. దాంతో కుటుంబాలని పోషించుకోలేక నానా అవస్థలు పడుతున్నారు, పిల్లల్ని చదివించుకోలేకపోతున్నారు, అనారోగ్యం చేస్తే వైద్యం చేయించుకునే దిక్కు ఉండట్లేదు. అటువంటి పరిస్థితిలో వీళ్ళకి కూలి రేట్లు పెంచితే తప్ప వీళ్ళ జీవనం సాగించడం సాధ్యం కాదు. కాబట్టి ఇప్పటికైనా సరే యజమానుల సంఘం తమ మొండి వైఖరి విన్నాడి కూలి రేట్లు పెంచాలనేసి, కూలి రేట్లు కొత్త అగ్రిమెంట్ చేయాలనేసి కోరుతున్నాం.